ఆధారం అడిగావు కదా, ఇదిగో ఆధారం అని నిహారిక ఒక పేపర్ తీసుకొచ్చి అవనికి చూపిస్తూ ఉంటుంది. ఏంటమ్మా అది అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. Hospitalise paper. హాస్పిటల్లో ఎవరినైనా అడ్మిట్ చేసినప్పుడు వాళ్లకు ఎలాంటి ప్రమాదం జరిగినా ఎలాంటి అభ్యంతరం లేదని పేషెంట్ తరపున బంధువులతో రాపించుకుంటారు. ఇది అక్షయ్ను హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు ఆ సత్య సైన్ చేసిన పేపర్ మామయ్య గారు. సత్య ఎక్కడ ఏ కాలంలో సైన్ చేశాడో చూడండి అని చెప్పి నిహారిక ఆ పేపర్ని ప్రసాదరావుకి ఇస్తుంది. ప్రసాదరావు సత్య సైన్ని చూసేసరికి ఫాదర్ అన్న దగ్గర సత్య సైన్ చేసి ఉంటాడు. అది చూసి ప్రసాదరావు షాక్లో ఉంటాడు. నాన్న షాక్ అయ్యాడంటే దాంట్లో ఏదో మ్యాటర్ ఉండే ఉంటుంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక ప్రసాదరావు దగ్గర నుంచి పెద్దిరాజు ఆ పేపర్ తీసుకుని చూసి సత్య ఫాదర్ అన్న దగ్గర సైన్ చేశాడమ్మా అని చెప్పి చెప్తూ ఉంటాడు. అమ్మో ఎంత మోసం, ఎంత దగ, ఎంత కుట్ర అని వసంత అంటూ ఉంటుంది. అంటే శ్రీకర్ బాబాయి అక్షయ్కు తండ్రి కాదా, ఆ సత్య అక్షయ్కు తండ్రా అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. కళ్ళు పోతాయి, కాళ్ళు చేతులు విరిగి ఒక మూలన కూర్చుంటారు. అలాంటి పాపపు మాటలు అమ్మోరు తల్లిని అంటే అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇక అవని పెద్దిరాజు దగ్గర నుంచి ఆ స్లిప్ తీసుకుని చూస్తూ ఉంటుంది. ఇది సత్య సైన్ కాదు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అది సత్య సైనే, కన్ఫర్మ్ చేసుకుని చెప్తున్నాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. సత్య ఏదో పొరపాట్లో చేసుంటాడు సంతకం అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఓ నీ సత్య అంత అమాయకుడా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక అవని దగ్గర నుంచి ఆ పేపర్ కృష్ణబాబు లాక్కుని, తమ్ముడు చూడరా, ఆ సత్యగాడు ఏ కాలంలో సైన్ చేశాడో చూడరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆధారం కావాలి, ఆధారం కావాలి అని అడిగావు కదా, ఇదిగో ఆధారం, ఇంతకు మించి ఎలాంటి ఆధారం కావాలి అని శ్రీకర్ అంటాడు. వాళ్ళకులాగా నువ్వు కూడా బుద్ధి లేని మాటలు మాట్లాడకు బావా అని చెప్పి అవని అంటుంది. ఈ విషయం ఇప్పటికే ఎంతమందికి తెలిసిందో. చెడిపోయిన దాన్ని కోడలని చెప్పుకోవడం అసలు ఇష్టం లేదు. రక్త సంబంధం కానీ అక్షయను మనవరాలని చెప్పుకోవడం అసలు ఇష్టం లేదు. తప్పు చేసిన వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటకు నడవండి అని చెప్పి వేదవతి అవనిని అంటూ ఉంటుంది. వేద, ఏదో పొరపాటు జరిగింది, నిజ నిర్ధారణ చేసుకుని వద్దాం హాస్పిటల్కి వెళ్ళి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నిజ నిర్ధారణ అయిపోయిందండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. కుటుంబం అంతా కలిసి పై ఇంతటి నింద మోపి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమంటున్నారు కదా, ఇంత నింద వేసిన తర్వాత కూడా ఉండను అని అవని తన రూమ్కి వెళ్తుంది. ఇంతకీ లెటర్ ఎలా సంపాదించావు నిహారిక అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఆధారం ఆధారం అని అడుగుతుందని ముందే తెలుసు, అందుకే ఏదో ఒకలా లెటర్ని ఆధారం కోసం సంపాదించాను అని నిహారిక చెప్తూ ఉంటుంది. నానమ్మ, అమ్మ ఎలాంటి తప్పు చేయలేదు, అమ్మని అనవసరంగా ఇంట్లో నుంచి బయటకు పంపించకండి అని అక్షయ వేదవతి దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటుంది. తాతయ్య, నీ మేనకోడల్ని కూతుర్లా చూసుకున్నారు కదా, అలాంటిది నీ మేనకోడల్ని ఇంట్లో నుంచి ఎలా పంపిస్తారు తాతయ్య అని అక్షయ అడుగుతూ ఉంటుంది. నాన్న, కావాలంటే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతాను, అమ్మని పంపించొద్దు అని అక్షయ శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. మీ మనసులు అన్నీ కూడా రాళ్ళలా మారిపోయినట్టున్నాయి, అందుకే ఇంత బ్రతిమలాడుతున్నా కూడా కరిగిపోవట్లేదు అని చెప్పి అక్షయ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు కృష్ణబాబు నిహారికను పైకి లాక్కుని వెళ్ళి, ఆ లెటర్ నీ క్రియేషనే కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును అని నిహారిక చెప్తూ ఉంటుంది. అది ఎలా కుదిరింది అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ను ఆ సత్య హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు ప్రియా ఫోన్ చేసి చెప్పింది. అప్పుడు ప్రియాకి ఏం చెప్పానంటే ఆ సత్య ఆటోగ్రాఫ్ తీసుకో అని చెప్పాను. సత్య ఆటోగ్రాఫ్ ఎందుకు అని ప్రియా అడిగింది. అది అవసరం నీకు అనవసరం, నువ్వు కావాలన్న బహుమతి దగ్గర నుంచి పొందాలనుకుంటే నువ్వు ఆ సత్య ఆటోగ్రాఫ్ తీసుకోవాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడే వెళ్ళి తీసుకుంటాను, ఆ తర్వాత కాఫీ నీకు పంపిస్తాను, నువ్వు నీ బహుమతితో రెడీగా ఉండు అని స్వప్న చెప్తూ ఉంటుంది. ఇక ఆ విషయాన్ని నిహారిక కృష్ణబాబుకు చెప్తుంది. ఇక స్వప్న వెళ్ళి సత్యను పేషెంట్ పరిస్థితి సిచ్యువేషన్గా ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఒక సంతకం పెట్టాలి అని చెప్పి చెప్పడంతో సత్య కంగారులో ఫాదర్ అనే దగ్గర సంతకం చేసేస్తాడు. ఆ విషయాన్ని నిహారిక కృష్ణబాబుకు కళ్ళకు కట్టినట్టు చూపిస్తూ ఉంటుంది. ఆ రోజు అలా చేయడం వల్లే రోజు అవని ఇంట్లో నుంచి బయటికి వెళ్తుంది అని నిహారిక చెప్తూ ఉంటుంది. అవును, నువ్వు ఆ లెటర్ తీసుకురావడం వల్లే బ్రహ్మాస్త్రంలా అది పనిచేస్తుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. టైం కలిసి రావట్లేదు కానీ కలిసి వస్తే ఇక్కడ కాదు ఎక్కడో ఉండేవాళ్ళం బంగారం అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. అవని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతే టైం దానంతటా అదే కలిసి వస్తుంది కృష్ణ, ముందు అవనిని బయటకు సాగనంపుద్దాం దా వెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబుని తీసుకుని కిందకి వెళ్తుంది. ఇక మరోవైపు అవని లగేజ్ సర్దుతూ ఉంటుంది. అక్షయ్ అవని దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిపోదాం తల్లి, ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని అవని అంటూ ఉంటుంది. అమ్మ నీ మాటకు ఎదురు చెప్పే అంతటి దాన్ని కాదు, కానీ చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళిపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతాం కదమ్మా, ఇక్కడే ఉండి పోరాడదాం అమ్మా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఇక్కడే ఉండి పోరాడితే చీ అన్న తూ అన్న ఇక్కడే ఉంటున్నారు, బరి తెగించిన ఆడది అని నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారమ్మా. అందుకే బయటకు వెళ్ళి మీ నాన్నకు బుద్ధి చెబుదాము, భర్తకి బుద్ధి చెప్తాను, ఇద్దరం కలిసి కుటుంబానికి బుద్ధి చెబుదాం అని అవని చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని అక్షయ్ అంటూ ఉంటే 7 సంవత్సరాలు నీకోసం అజ్ఞాతవాసం చేశాను, కోసం నువ్వు అజ్ఞాతవాసం చేశావు, ఇప్పుడు ఏ తప్పు చేయలేదని నిరూపించుకోవాలి అక్షయ్ అని అవని అంటూ ఉంటుంది. అమ్మ ఇప్పుడు నలుగురు ఎన్ని మాటలన్నా నాలుగు గోడల మధ్య ఉంటుంది, కానీ బయటకు వెళ్తే ప్రపంచానికి తెలుస్తుందమ్మా అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. అందరూ కూడా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు, కానీ రచ్చ గెలిచి ఇంట గెలుద్దామమ్మా, పరిస్థితి అలా వచ్చింది అనుకోవటమే, చేసేది ఏం లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం అక్షయ్ అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్ ఏం మాట్లాడదు. అవని తన లగేజ్ సర్దుకుని అక్షయ్ని తీసుకుని కిందకి వస్తుంది. కంట తడి పెట్టుకుని బాధపడుతూ శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు ఎంత జాలి చూపులు చూసినా కూడా ఇక్కడ నీపై సింపతి చూపించే వాళ్ళు ఎవరూ లేరు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. రోజుతో ఇంట్లో అవని చాప్టర్ క్లోజ్ అని నిహారిక చెప్తూ ఉంటుంది. మీరు వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉంది అని శౌర్య చెప్తూ ఉంటుంది. అమ్మ కూతురు ఇన్ని రోజులు టార్చర్ చేశారు. ఇక బయలుదేరండి తల్లి అని వసంత్ అంటుంది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయంలో ఉన్నాడు ఈ మేనమామ, క్షమించు తల్లి అని ప్రసాదరావు అవని దగ్గరికి వెళ్ళి అవని తలపై చేయి పెట్టి ఓదారుస్తూ ఉంటాడు. ఇంతకుముందు ఏదో కారణంతో తిరిగి ఇంటికి వచ్చావు, కానీ ఇక నువ్వు ఇంటికి తిరిగి రాలేనంత పెద్ద తప్పు చేశావు. ఇక మీదట నీకు ఇంట్లో స్థానం లేదు, ఇంటికి రావాలని ప్రయత్నం చెయ్యొద్దు, ఇక బయలుదేరు అని వేదవతి అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అవని ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే పెద్దిరాజు సమయంలో సుజాత వస్తే బాగుండు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అవనికి ఎదురుగా సుజాత ఉంటుంది. సుజాతను చూసి కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అవుతారు. ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. వెళ్ళట్లేదు, వెళ్ళగొడుతున్నారు అని అవని చెప్తూ ఉంటుంది. ఎందుకు వెళ్ళగొడుతున్నారు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నిహారిక ఏదో ఆధారం తీసుకొచ్చింది, ఆ ఆధారం చూసి అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తున్నారమ్మా అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటి ఆధారం అని సుజాత అడుగుతూ ఉంటుంది. చింటూ వెళ్ళి ఆ పేపర్ తీసుకొచ్చి సుజాతకిస్తాడు. ఏం వేదవతి, ఈ తెల్ల కాగితం మీద ఉన్న నల్ల అక్షరాలను చూసి నీ కోడల క్యారెక్టర్ని డిసైడ్ చేసేస్తావా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. అది ఒక్కటే కాదు, ఎన్నో ఆధారాలు కళ్ళతో చూశాను, అందుకే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోమ్మంటున్నాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. వీళ్ళందరి మాటలు నమ్మి నీ మనసుని విషం చేసుకున్నావు, అందుకే అవనిని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తా అంటున్నావు. నిన్ను రోడ్డు మీదకి ఈడుస్తాను. నిన్న చెల్లెలను మీరంతా అవమానించిన విషయాలు గుర్తుంచుకుని పోలీసులను తీసుకుని వద్దామనుకున్నాను అని సుజాత చెప్తూ ఉంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. బెదిరించట్లేదు వేదవతి, త్వరలోనే మీ అందరినీ రోడ్డుకి ఈడుస్తాను అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇప్పుడు నీ చెల్లెలే రోడ్డు మీద ఉంది, నువ్వు రోడ్డుకేం ఈడుస్తావు అని వేదవతి అంటూ ఉంటుంది. ఈ నిహారిక బుద్ధి తెలిసి కూడా ఈ లెటర్ నిహారిక సృష్టించిందని ఎందుకు అనుకోవట్లేదు అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. నిహారిక అంత అవసరం లేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవసరం ఉందో లేదో కాస్త గడువిస్తే నిరూపిస్తాను అని సుజాత చెప్తూ ఉంటుంది. వద్దక్క, వీళ్ళ మనసులు రాయిల్లా మారిపోయాయి, వీళ్ళు ఇంత నిందేసిన తర్వాత కూడా వీళ్ళ కళ్ళెదురుగా ఉండటం ఇష్టం లేదు, రాక్క వెళ్దాం అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఆడదాన్ని పెళ్లి చూపుల పేరుతో బలి పశువును చేస్తారు, పెళ్లి పేరుతో ఆ ఇంటికి పని మనిషిని చేస్తారు. కానీ బావ రాముడు అనుకున్నాను, ఆ రాముడిలాగానే బావ కూడా అనుమానిస్తున్నాడు. ఆ రాముడు నిప్పును నమ్మాడు కానీ సీతమ్మ తల్లిని నమ్మలేదు. రోజు బావ కూడా అంతే నమ్మట్లేదు. ఇక ఇక్కడ ఉండి కూడా అనవసరం ఇన్ని నిందలు పడుతూ ఇన్ని మాటలు పడుతూ ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు, రాక్క వెళ్దాం అని చెప్పి అవని సుజాతకు చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.